ఓం నమస్తి వాయ అందరికీ నమస్కారం శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు వరలక్ష్మి వ్రతానికి చాలా శక్తి ఉంటుంది ఈ నెల ఆగస్ట్ ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలని తక్షణమే వరాలిచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని పూజిస్తారు ఈ రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్మిలను పూజించినంత పుణ్యం లభిస్తుంది వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒకసారి వరలక్ష్మీదేవిని పూజించి చూడండి మీరు కోరిన కోరిక వరాలన్నీ ఆ వరలక్ష్మీదేవి ప్రసాదించి మీ కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడుతుంది చాలా సులభంగా వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి ఎలాంటి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి కలిశాన్ని ఎలా ప్రతిష్ఠించాలి ముత్తైదువులకు తాంబూలం ఎలా సమర్పించాలి పూజ పూర్తయిన తర్వాత కలిశాన్ని ఎలా కదిలించాలి ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే జై అని కామెంట్ చేయండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి వివాహమైన ఆడవారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే చాలు కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది అంతటి శక్తి ఈ వ్రతానికి ఉంటుంది ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని చేయడం వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారంలో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి ఎందుకంటే ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం నాడు లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది తనను పూజించే భక్తులు ఇళ్లలోకి వెంటనే అడుగు పెడుతుంది కాబట్టి ఇంటి గడపలకు పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలు కూడా వేసి మీ ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణాలతో బంతి పూలతో అందంగా అలంకరించుకోవాలి కలకలలాడుతున్న ఇంటి గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మీరు చేసే పూజలన్నీ మనసారా స్వీకరించి మీ ఇళ్లంత అష్టనిధులతో నింపేస్తుంది ఇక వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవాళ్ళు పట్టు వస్త్రాలను ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని లక్ష్మీదావ లాగా తయారవ్వాలి పూజ చేసే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు చీరన కానీ ఆకుపచ్చ రంగు చీరన కానీ గులాబీ రంగు చీరను కానీ ధరించాలి ఇక మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోండి మండపం చేయలేని వారు ఒక చక్క పీటగా ఏర్పాటు చేసుకొని పీట పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన కొన్ని బియ్యం పోసి బియ్యం పైన కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి వరలక్ష్మి వ్రతంలో ఏర్పాటు చేసే కలశానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి కలిశాన్ని చాలా జాగ్రత్తగా తయారు చేయాలి కలిశాన్ని ఎలా ప్రతిష్ఠించాలి అంటే ముందుగా ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ తీసుకొని పసుపు రాసి బొట్లు పెట్టి ఆ కలిశంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలు ఒక్కలు రూపాయి బిళ్ళలో వేసి కలుషం పైన మామిడి తోరణాలు పెట్టి ఒక కొబ్బరికాయను పెట్టుకోవాలి కలిశం పైన పెట్టే కొబ్బరికాయను అమ్మవారిలాగా భావించి పసుపు రాసి బొట్లు పెట్టి కొబ్బరికాయకు ఒక ఎర్రటి వస్త్రాన్ని చుట్టాలి ఈ విధంగా కలిశాన్ని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోవాలి కలసం పక్కనే అమ్మవారి చిత్రపటాన్ని కానీ అమ్మవారి విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి కొన్ని అక్షింతలను తయారు చేసుకొని అమ్మవారి ముందు పెట్టుకోండి అలాగే పసుపుతో గణపతిని తయారు చేసి తమలపాకు పైన గణపతిని ప్రతిష్ఠించి కుంకుమ బుట్లు పెట్టి మీరు చేసే వ్రతంలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ఈ వరలక్ష్మి వ్రతం బాగా జరగాలని చూడమని పసుపు గణపతికి నమస్కారం చేసుకోవాలి వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందు చేతికి కట్టుకునే తోరణాన్ని తయారు చేసుకోవాలి ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని పసుపు రాయాలి ఆ దారానికి పూలు కట్టి తోరణాలు తయారు చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకొని ఇక అమ్మవారికి తాంబూలం సమర్పించి దీపారాధన చేసుకోవాలి విశేషంగా వరలక్ష్మి పూజలో వెండి కుందుల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవాలి దీపం ప్రమిద ఎక్కువ కుంకుమ పొట్లు పెట్టి ఆవు నెయ్యిని పోసి దీపంలో ఐదు ఒత్తులు వేసి అమ్మవారి ముందు రెండు దీపాలు వెలిగించి దీపానికి నమస్కారం చేసుకొని రెండు అగరవత్తులను ఒత్తులను వెలిగించి కనకదార స్తోత్రాన్ని చదవండి కనకదార స్తోత్రం చదవలేని వారు కనకదార స్తోత్రాన్ని వింటూ అమ్మవారిని పూజించండి అలాగే ఓం లక్ష్మీదేవి అయిన మహాన్ని చదువుతూ అమ్మవారిని పూజించండి ఇక మీకున్న స్తోమతను బట్టి అమ్మవారికి ఒక పట్టి చీరను సమర్పించండి లేదా ఒక రవిక ముక్కను సమర్పించండి ఇక వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా ఐదు నైవేద్యాలను అమ్మవారికి సమర్పించండి పులిహోర నానబెట్టిన శనగలు పాలతో చేసిన పరమాన్నం గారెలు చలివిడి బెల్లం పానకం వడపప్పు బూరెలు ఇలా ఐదు రకాల నైవేద్యాలను అమ్మవారికి నివేదించాలి అమ్మవారి ముందు నైవేద్యాలను పెట్టి నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి ఇక చివరిగా వరలక్ష్మి వ్రత కథను చదివి అమ్మవారికి మంగళహారతి సమర్పించి పూజలో పెట్టిన తోరణాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకొని మీ వ్రతాన్ని ముగించుకోవాలి వరలక్ష్మి వ్రత కథను చదవలేని వారు ఆ కథను విన్నా సరిపోతుంది వరలక్ష్మి వ్రత కథను వింటేనే మీరు చేసిన వ్రతానికి సంపూర్ణ ఫలితం లభిస్తుంది అష్టలక్ష్మిల ఆశీర్వాదం కలుగుతుంది ఈ విధంగా ఇంట్లో వ్రతాన్ని పూర్తి చేసుకొని మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వాయినం అందించాలి కనీసం ఐదుగురు ముత్తైదువులకైనా పిలిచి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ ఒట్టు పెట్టి ముత్తైదువులకు వాయినం పసుపు కుంకుమలు నానబెట్టిన శనగలు అరటి తాంబూలం ఇచ్చి వాయినం అందించాలి మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులలో మహాలక్ష్మీదేవితో సమానం కాబట్టి ముత్తైదువులకు వాయినం ఇచ్చి మీ పూజలు అమ్మవారికి నివేదించిన నైవేద్యాలను మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ప్రసాదంగా పంచిపెట్టండి పూజ చేసే ఆడవారు కూడా అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని తినేయాలి ఇక ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా రోజంతా ఉపవాసం ఉండాలి మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించి అమ్మవారికి హారతి ఇచ్చి పూజలో పెట్టిన కలుషాన్ని కదిలించాలి కలిశం పైన ఉన్న కొబ్బరికాయని తీసి అమ్మవారికి నమస్కారం చేసి పగలగొట్టండి ఆ కొబ్బరికాయను మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి కలిశంలో ఉన్న నీటిని ఇల్లంతా చల్లుకొని మిగిలిన నీటిని మొక్కలకు పోయండి ఇక కలిశం కింద పెట్టిన బియ్యాన్ని అన్నంలాగా వండుకోవచ్చు లేదా పరమాన్నం తయారు చేసుకోండి ఇక కలిశాన్ని అలంకరించిన పూలను అలాగే ఆకులను జాగ్రత్తగా తీసి ఏదైనా చెట్టు దగ్గర కానీ లేదా ప్రవహించే నదిలో కానీ వేయండి ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు ఎంతో మహిమ గల ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆడవారు సౌభాగ్యానికి ఐశ్వర్యానికి సంకేతం ఇలా ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఇలాంటి విధి విధానాలన్నీ కూడా పాటించి ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహాన్ని అందరూ పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమశివాయ